కొంతకాలంగా బెంగళూరు క్రైమ్ న్యూస్కు కేరాఫ్గా మారుతోంది. న్యూ ఇయర్ రోజున జరిగిన లైంగిక దాడులు ఇంకా బెంగళూరు వాసుల కళ్ల ముందు కదలాడుతూనే ఉండగా, ఇప్పుడు వ్యాలంటైన్స్ డేకి రెండు రోజుల ముందు జరిగిన అలాంటి ఘటనే ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈసారి కామాంధుల బారిన పడింది ఓ ఎయిర్ హోస్టెస్.
ఇది న్యూ ఇయర్ రోజున బెంగళూరులో జరిగిన దారుణం. అర్ధరాత్రి ఇంటికి వెళ్తున్న ఓ మహిళను ఇద్దరు యువకులు లైంగికంగా వేధించిన ఈ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. ఇప్పుడు ఇలాంటి దారుణానికి మళ్లీ బెంగళూరే కేరాఫ్ గా మారింది. రోడ్డుపై నడిచి వెళ్తున్న ఎయిర్ హోస్టెస్ ని గుర్తు తెలియని వ్యక్తి లైంగికంగా వేధించడం ఉలిక్కిపడేలా చేసింది. ధనవంతులు ఎక్కువగా ఉండే ప్రాంతంలో జరిగింది దారుణం. ఫిబ్రవరి పన్నెండున రాత్రి పది గంటల సమయంలో ఓ ఎయిర్ హోస్టెస్ హెచ్ఆర్బీఆర్ లేఅవుట్లోని తన ఇంటి నుంచి స్నేహితురాలతో కలిసి రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తోంది. ఇంతలో బైక్ మీద ఓ వ్యక్తి వారి దగ్గరకొచ్చాడు. అతని మోహం కవరయ్యేలా హెల్మెట్ పెట్టుకున్నాడు. ఎయిర్ హోస్టెస్ పట్ల అసభ్యంగా ప్రవర్తించాడు. ఆమె వేసుకున్న టాప్ చించేశాడు. ఆ పోకిరి చేష్టల్ని అడ్డుకోబోయిన బాధితురాలికి తీవ్ర గాయాలయ్యాయి. ఆ ఇద్దరు మహిళలు గట్టిగా అరవడంతో ఆ పోకిరి అక్కడి నుంచి బైక్ పై వేగంగా వెళ్లిపోయాడు. ఈ దారుణంతో షాక్ అయిన బాధితురాలు రెండు రోజుల తర్వాత పోలీసులకు ఫిర్యాదు చేసింది. ఐపీసీ సెక్షన్ మూడు వందల యాభై నాలుగు కింద కేసు నమోదు చేసిన పోలీసులు లైంగిక దాడికి పాల్పడ్డ వ్యక్తి కోసం గాలిస్తున్నారు. అందుబాటులో ఉన్న సీసీ కెమెరా దృశ్యాలను పరిశీలిస్తున్నారు. బెంగళూరులో ఎయిర్ హోస్టెస్ పై జరిగిన లైంగిక దాడి దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. న్యూ ఇయర్ వేడుకల్లో అర్ధరాత్రి వందలాది మంది పోకిరీలు అమ్మాయిల్ని వేధించిన తీరు ఉలిక్కిపడేలా చేసింది. అప్పటి నుంచి బెంగళూరులో ఇలాంటి దారుణాలు వార్తల్లో నిలుస్తున్నాయి.